ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ రాజమండ్రి సిటీ తెలుగుదేశం కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, రెడ్ బుక్లో కేవలం మూడు పేజీలు మాత్రమే తెరిచినాం, ఇంకా చాలా పేజీలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఒక ముహూర్తం ఉంటుంది. నా తండ్రిని అకారణంగా యాభై రెండు రోజులు జైల్లో పెట్టినారు, నా తల్లిని అవమానించినారు, ఈ రాష్ట్రంలో ఒక సైకోగాడు అనేటువంటి మాట అనడం జరిగింది. సరే, లోకేష్ అన్నటువంటి ఈ మాటలను ఒక్కొక్కటి విడివిడిగా మనం డీకోడ్ చేసి చూస్తే రాజకీయాలలో ముహూర్తాలు ఏముండవు, ప్రజలు ఇచ్చేటువంటి అవకాశం మాత్రమే ఉంటుంది. రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు కక్ష సాధించాలనేటువంటి ఒక ఆలోచన ఉంటే ఆ ఆలోచన వల్ల కలిగేటువంటి అనర్థాలు ఎన్నో ఉంటాయి. బహుశా లోకేష్ కూడా తెలుసు. అంటే లోకేష్ చెప్తున్నటువంటి ముహూర్తం ఎలా ఉంటుందంటే, ఈ మధ్య కాలంలోనే తన మామ, తనకు పిల్లనిచ్చినటువంటి మామ బాలకృష్ణ గారు నటించినటువంటి అఖండ టూ సినిమా రిలీజ్ కాకముందు ఏదేదో అనుకున్నారు. ఆ సినిమాకు పురోహితులు పండితులు కాకుండా సాక్షాత్తు బాలకృష్ణ ముహూర్తం పెడుతున్నాడు. ఆ ముహూర్తాన్ని ఆ సినిమా విడుదల కాబోతుంది. ఆ ముహూర్తంలో ఆ సినిమా విడుదలైతే బాక్సాఫీస్ బద్దలైపోద్ది, తెలుగు సినీ చరిత్ర తిరగరాయబోయేటువంటి సినిమా, ఈ భారతదేశాన్ని కాపాడబోయేటువంటి సినిమా అనేటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. కరెక్ట్గా నాలుగు రోజులు తిరిగి చూస్తే సినిమాలో ఈగలు తప్పక మనుషులు లేరు. బహుశా లోకేష్ చెప్పేటువంటి ముహూర్తం కూడా అలానే ఉంటుందేమో. ఎందుకంటే రాజకీయాలు ఎన్ని సహజమే, ఎవరో ఒకరిద్దరు తెలియనటువంటి వాళ్ళు మీరు చెప్పే మాటలకు వీళ్ళలు కేకలు వేయచ్చు. అధికారంలో లేనప్పుడు ఏం జరుగుతుందో, అధికారం ఉన్నప్పుడు ఏం చేయొచ్చునో ప్రతి ఒక్కరికి దాదాపు తెలుసు. అయినా ఏముంది, మూడు పేజీలు ఏముంది, చాలానే చేసిండ్రు, చేయాల్సిందంతా చేసిండ్రు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఎంత కక్ష సాధించాలనో అది ఎంత చేసిండ్రు. సరే, అక్కడ ఇక్కడ ఎక్కడో ఒకచోట ఒకరిద్దరు మిగిలిపోయినా వాళ్ళ మీద మీరు చేయాలనుకున్నా చేయొచ్చు, వాళ్ళు కూడా దానికి సిద్ధంగానే ఉండరు. అయినా మీరు చేసే శాస్త్రంలో చివరకు కోర్టులు కూడా ఒప్పుకోక, కోర్టులు కూడా మిమ్మల్ని తలంటుతున్నటువంటి సందర్భంలో ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గించిండ్రు. అయినా కూడా సోషల్ మీడియా కార్యకర్తలు గతంలో ఎన్నడూ లేని విధంగా కేసులు పెడుతుండ్రు. మీరు చేయాల్సింది అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తూనే ఉన్నారు. ఇదేం శాశ్వతం కాదు. ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, ఇంకా మూడేళ్ళు మిగిలింది. ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు మీ దగ్గర పనిచేసే అధికారులే మీ మాట వినరు. వాస్తవంగా చెప్పాలంటే ఏ ప్రభుత్వంలో ఉన్నా అదే పరిస్థితి. అలాంటప్పుడు మీరు ముహూర్తాలు పెడుతున్నామని రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం మంచిది కాదు. ఇంకొకటి, ఇప్పటికి కూడా మీరేమో అటువైపు ఉన్నటువంటి ప్రత్యర్థులు వాళ్ళు మాట్లాడే మాటలు మంచివి కాదు, వాళ్ళు బూతులు మాట్లాడతారు అంటారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని వాడు సైకోగాడు అనేటువంటి మాట అంటున్నారు. సరే, దీని యొక్క కర్మ అది కేవలం నీకు మాత్రమే సొంతం, దానికి ఎవడం చేసేది ఏం లేదు. మీరు పదే పదే ఒక వ్యక్తినే సంబంధం లేకపోయినా, ఆ సందర్భం లేకపోయినా సైకో సైకోగాడంటే దాని యొక్క ఫలితం కేవలం మీరు మాత్రం అనుభవించాల్సి ఉంటుంది. ఆ ఫలితం ఏందన్నది మాకు కూడా తెలియదు. ఇంకా తర్వాత మీ తండ్రి గారిని యాభై రెండు రోజులు జైల్లో పెట్టినారు అంటున్నారు. ఎందుకు జైల్లో పెడతారు? ఊరకనే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి ఒక ముఖ్యమంత్రిని, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనుభవము, విజనరీ ఉన్నటువంటి నాయకుడిని, కేంద్ర స్థాయిలో చక్రాలు తిప్పినటువంటి నాయకుడిని యాభై రెండు రోజులు మూడు సార్లు బెయిల్ ప్రయత్నిస్తే బెయిల్ రాకుండా ఉంటే చివరకు అనారోగ్య సమస్యలు చూపించి బయటకు వచ్చిండ్రు. అదంతా కూడా ఒక ప్రాసెస్లో జరిగింది. ఎవరు కూడా ఒక వ్యక్తి అనుకున్నంత మాత్రం బలవంతంగా మీ తండ్రి గారిని బలవంతం చేసి జైల్లో దొబ్బలేదు కదా. కానీ కేసు మీరు అనుకున్నట్టు కక్షపూరితంగా పెట్టినా అదంతా ఒక ప్రాసెస్ ప్రకారమే జరిగింది కదా. కానీ మీరు ఇప్పుడు ఏం చేస్తుండ్రు? మీరు కూడా ఇంచుమించు అదే చేస్తుండ్రు కదా. ఇంకా అలాంటప్పుడు ప్రత్యేకంగా మాట్లాడడం దేనికి? ఇంకా తర్వాత మీ తల్లి గారిని దూషించినారు, మీ తల్లి గారిని అవమానించినారు అంటుండ్రు. అదేందో నాకైతే అర్థం కాదు. మరి అది ఎవరేమన్నారో ఎందుకన్నారో మనకైతే అర్థం కాదు. అది ఏమన్నారో వాళ్ళు చెప్పరు. కానీ ప్రతిసారి ఇదే మాటలు చెప్పుకుంటా ఉంటారు, దాంతోనే రాజకీయం చేస్తుంటారు. అయినా నాకు తెలియక అడుగుతా, మీకు అధికారం ఎందుకు ఇచ్చిండ్రు? ఎందుకు ఇచ్చిండ్రు? ప్రత్యర్థులను ముహూర్తాలు పెట్టి దాడి చేయడానికే, లేదు ముహూర్తాలు పెట్టి ప్రత్యర్థులను హత్యలు చేయడానికే, లేదు మీ తండ్రి గారిని జైల్లో పెట్టినారని వాళ్ళని జైల్లో పెట్టాలనుకుంటున్నారా, మీ తల్లి గారిని అవమానించినారని ఎవరో తల్లిని అవమానించాలనుకుంటున్నారా? ఇందుకు కాదు కదా మీకు అధికారం ఇచ్చింది. గత ప్రభుత్వం కంటే <clears throat> మంచి చేస్తారని, మంచి చేస్తామంటే మీకు అధికారం ఇచ్చిండ్రు. కానీ మీరు ముహూర్తాలు పెడతామంటే ప్రజలే మీకు ముహూర్తాలు పెడతారు. ఏముంది ముహూర్తం పెట్టక? ఈరోజు మీరు మీ బలం ఒంటరి బలమేమీ కాదు, ముగ్గురు కలిసి మీకు వచ్చినటువంటి అధికారం. అయినప్పటికీ రాజకీయాల్లో దాని గురించి ఎవరు ప్రశ్నించే హక్కు లేదు. ఎందుకంటే ఎవరైనా కలవచ్చు, ఎవరైనా విడిపోవచ్చు, ఒంటరిగా పోటీ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ మీరు ఇంకా పదహైదేళ్ళు ఉంటాం, ఇంకా పదేళ్ళు ఉండే ఉంటామనేటువంటి మాట అంటున్నారు. కానీ అలా ఉండడానికి ఏమైనా అవకాశం ఉందే? అది కూడా చూసుకోవాలి కదా. చూసినాం కదా ఈ మధ్యకాలంలో మీ తండ్రి గారి కలెక్టర్ల సమావేశంలో ఏమన్నాడు? ప్రజల్లో పెద్దగా మన మీద నమ్మకం లేదు, మనల్ని ఎవరు పెద్దగా విశ్వసించడం లేదు, మనకు అవుట్కమ్ రావట్లేదు, కేవలం యాభై ఒక్క పర్సెంట్ మాత్రం మనల్ని నమ్ముతున్నారు. అంటే మీకు వచ్చినటువంటి ఓట్లు అరవై శాతం వచ్చినాయి ఇరవై నాలుగు ఎలక్షన్స్లో. పద్దెనిమిది నెలల్లోనే యాభై ఒక్క శాతం అంటూ ఎనిమిది శాతం కోల్పోయినారు. ఇంకో రెండు శాతం కోల్పోతే మీరు అధికారం దాదాపు కోల్పోయినట్టే. అంటే అధికారంలో ఉంటారు, నెక్స్ట్ ఎన్నికల టయానికి మీరు అధికారానికి దూరమైనట్టే లెక్క. ఇవన్నీ గుర్తుపెట్టుకోకుండా, ఇవన్నీ తెలుసుకోకుండా ముహూర్తాలు పెట్టినామంటే ఏం ప్రయోజనం ఉంటుంది? ప్రజలు ముహూర్తాలు పెడతారు.
ఇప్పుడు ఎన్నికలకు ముందు ఏదేదో చెప్పిండ్రు. అక్కడే లోకేష్ గారు కూడా ఒక మాట అన్నాడు, ఇప్పుడు జీతాలు ఇవ్వడానికే కష్టమవుతుంది అన్నారు. కానీ గతంలో మీరు ఏమన్నారు? గత ప్రభుత్వం జీతాలు ఇవ్వట్లేదు, ఒకటి తేదీ ఇచ్చాక మేము జీతాలు ఇస్తామన్నారు. కానీ గత మూడు నెలల నుంచి ఏం జరుగుతుంది? జీతాలు ఇవ్వలేకున్నారు. అంటే ఇవన్నీ ఎట్లుంటాయంటే అధికారం కోసం అప్పుడప్పుడు ఆడే ఒక అబద్ధాలు తప్పక వాస్తవాలు అనేది మీరు అధికారం లేకొచ్చినా కూడా తెలుసుకోలేకపోతున్నారు. గత ప్రభుత్వం అప్పులు చేస్తుంది, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సూడాన్ అయిపోతుంది అన్నారు. కానీ మీరు అధికారం లేకొచ్చిన తర్వాత ఏం చేస్తుండ్రు? సృష్టిస్తామన్న సంపద ఎట్టపోయిందో ఎవరికి తెలియదు. కానీ పద్దెనిమిది నెలల కాలంలోనే రెండు లక్షల అరవై రెండు వేల కోట్ల అప్పులు చేసిండ్రు. ఇస్తామన్న నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఇస్తామన్నటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. అదిగాక ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. ఇప్పుడు రెండు జనవరిలో పోయినా ఏ క్యాలెండర్ లేదు. కేవలం పదహారు వేల డిఎస్సీలు, నిన్ను వదిలినటువంటి ఒక ఆరు వేల కానిస్టేబుల్ పోస్టులు చూపించుకొని ఇవే ఉద్యోగాలను మురిసిపోతే, గత ప్రభుత్వం ఏకకాలంలో లక్ష ఇరవై ఆరు వేల పోస్టుల సచివాలయ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ స్థితి ఏమైంది ఎన్నికల్లో? అంటే ఏమంటామంటే గతం కంటే మీరు ఘనమేం కాదు ఇక్కడ. మీతో మీ పరిపాలన కంపేర్ చేసుకుంటే గత ప్రభుత్వమే మేలు అనిపిస్తుంది ప్రజలకు. కానీ మీరు అవన్నీ గుర్తుపెట్టుకోకుండా ఏదేదో చేసేసినామన్నట్టుగా మీ నోటికి మీ పేపర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఏం చెప్పినా రాస్తారని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోద్దే, ఆడబిడ్డ నిధి ఇవ్వకుండానే సూపర్ హిట్ అయిపోద్దే, నిరుద్యోగ భృతి ఇవ్వకుండానే సూపర్ హిట్ అయిపోద్దే. అవి కాకుండా ఎన్నో చెప్పిండ్రు కదా, అవన్నీ లేకుండానే హిట్లు అయిపోతాయా? అయినా ఒక తండ్రికి పుట్టినటువంటి పిల్లలే అధికారం కోసం తర్వాత ఆస్తుల కోసం విడిపోతున్నటువంటి రోజుల్లో మీరు అధికారం కోసమే ఇంకా పదహైదేళ్ళు కలిసి ఉంటామంటే అది రాజకీయాల్లో సమాజంలో సాధ్యమైద్దే? అయినా ఇబ్బంది ఏం లేదు. మీరు అధికారంలో ఉంటారా అధికారంలో ఉండరా అనేది మీరు నేను నిర్ణయించుకుంటే కాదు, ప్రజలు నిర్ణయించుకోవాలి. కానీ ఆ వైపు ప్రజలకు అనుకూలంగా ఉండేటువంటి పరిపాలన జరుగుతుందా లేదనేదే మనం చెప్తున్నటువంటి ఒక అంశంగా చూడాలి తప్పక, సరే మీరు ముహూర్తాలు పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, అది రాజకీయాల్లో కామనే. అంటే ఫైనల్గా మనం ఏం చెప్తామంటే, లోకేష్ గారు ఎన్నికలకు ముందు మీరు మాట్లాడిన మాటలకు ప్రస్తుతం మీరు అనుసరిస్తున్న మీ విధానాలు మీ తీరు ఏమాత్రం మారలేదు, అలానే ఉంది. కానీ పక్కన వాళ్ళు మాత్రం మీరు ఏదేదో మాట్లాడతారు. ఒకసారి మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు ఇట్లా ఉంటామంటే ముహూర్తాలు పెట్టుకుంటా పోండి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలు బ్రహ్మాండమైన ముహూర్తాలు పెడతారు. అంతవరకు వెయిట్ చేద్దాం.